డబ్బు, ఆస్తి ఇది విడదీసినంతగా మనుషుల్ని విడదీసేది ఇంక ఈ భూప్రపంచం మీద ఏదీ లేదేమో. అందరూ అంటాం ఏది శాశ్వతం కాదు, డబ్బు చాలా చెడ్డది, ఇవన్నీ చెప్తాం. కానీ యాక్షన్లోకి వచ్చేసరికి మనకి రావాల్సిన ఒక్క రూపాయి కూడా వదలం. ఎందుకు వాళ్ళకి వదలాలి అనే ఇది? ఎందుకంటే అక్కా చెల్లెళ్ళు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అంతదాకా కజిన్స్ కావచ్చు, అంతదాకా ఒకటే ఇంట్లో ఉండి ఒకటే చోట తిరిగి ఎన్నో జ్ఞాపకాలు పంచుకున్న ఇళ్ల గురించి లేదా ఆస్తుల గురించి ఒక్కసారి వాల్యూస్ పెరిగిపోగానే ఒకళ్ళనొకళ్ళు చంపుకునే లెవెల్కి, వాళ్ళ మీద కుట్రలు పన్నే లెవెల్కి, టీవీ సీరియల్స్లో మనం అంటాం, కానీ టీవీ సీరియల్స్ కంటే ఘోరంగా మనుషులు బయట కొట్టుకుంటున్నారు. ఇవన్నీ ఆలోచిస్తే నాకేంటనిపిస్తుందంటే దీని వెనకాల మనకి మనుషుల మీద పోయిన నమ్మకం మాత్రమే కాదు, మనం ఎక్కడో పూర్తిగా ఆ డబ్బు మీద మనం ఆధారపడకపోయినా కూడా యువతల వాళ్ళకి ఎందుకు వదలాలి అనే అహం కావచ్చు, జెలసీ కావచ్చు, ఎవ్రీథింగ్ ఇవి మనల్ని మనశ్శాంతికి దూరం చేసేవే. వీటిల్ని ఏది అని గమనించుకుంటే, అంటే మనం ఎందుకు దీనికోసం పాటుపడుతున్నాం, జెలసీయా లేకపోతే అహమా, లేకపోతే నిజంగా ఆ డబ్బు లేకపోతే మనం బతకలేమా అన్న దానిలో ఒక్కటి ఆలోచిస్తే పట్టు విడుపులతో సొల్యూషన్ దిశగా వెళ్తామేమో. ఎందుకంటే ఇలాంటి విషయాల్లో ఏది తేలక కోర్టుల్లో పెండింగ్లో ఉన్న కేసులు కొన్ని లక్షల్లో ఉన్నాయి. ఇవి తేలడు, ఎందుకంటే ఎవరు కూడా దాన్ని అనుభవించలేని స్టేజ్కి వెళ్ళిపోతున్నాయి గొడవలు. ఎవరూ అనుభవించని ఆస్తి ఎవరికి? ఆలోచించండి.